కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం జగన్‌ను కలిసేందుకు వెళ్లారు అఖిలప్రియ. దీంతో ఆమెను అడ్డుకున్నారు పోలీసులు. జగన్ను కలిసేందుకు అనుమతించలేదు. సమస్యల్ని తెలిపేందుకు ఇద్దరు రైతులను సీఎం వద్దకు తీసుకెళ్లారు పోలీసులు.
ఆళ్లగడ్డ ప్రాంతానికి రైతుల సమస్యలు వినడానికి వచ్చినారు. ఆ రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని వద్దంటున్నారు. మా తరపు నుంచి ఇద్దరునో ముగ్గురునో రైతులను పంపించడం జరిగింది. అవి ఆయన దృష్టికి తీసుకెళ్ళ ఇస్తారా లేదా అనేది చూద్దాము. ఈ రోజు ఎమ్మెల్యే వాళ్ళు సొంత ఊరు ఎరుగుడు దిన్న, ఆ ఎరుగుడు దిన్న చుట్టుపక్కల గ్రామాలకి నీళ్లు రావాలంటే వాళ్ళు నీళ్లు వదలాలా? నీళ్లు వదలకుండా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్లు అడుగుతుందంట. రైతులందరూ కూడా చందాలు వేసుకొని డబ్బులు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. అంత అంత డబ్బులు ఇచ్చుకునే స్తోమత ఈ రోజు రైతుల పరిస్థితి లేదు, రైతుల పరిస్థితి లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో, అంత డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి, చందాలు వేసుకొని ఇవ్వాలా? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎమ్మెల్యేతో మాట్లాడి డిస్కౌంట్ ఇప్పిస్తే ఆ డబ్బులు తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు, రైతులు నీళ్ళు వదలు.